V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
9, 10 హిట్లే.
అసలు హిట్ కాందేది సార్.
తర్వాత చిరంజీవితో 14 తీశాను.
14 సినిమాలు చిరంజీవి గారితో.
సో నా అదృష్టం ఏంటంటే 3 తరాలతో చేశానమ్మా.
అవును సార్, అవును.
రామారావు, బాలకృష్ణ, మళ్ళీ తారకరత్న, మళ్ళీ నాగేశ్వరరావు, నాగార్జున, సుమంత్, కృష్ణ, మహేష్ బాబు.
నాగార్జున గారు.
శోభన్ బాబు కొడుకు రాలేదు కానీ తర్వాత శ్రీకాంత్ కొడుకుతో కూడా మళ్ళీ
<laughs> అసలు ఇంట్రడ్యూస్ చేసిందే మీరు. సూపర్ అసలు.
అలా is all destiny అమ్మ. నేను ప్లాన్ చేసి చేసింది కాదు, అదృష్టం.
People are really blessed to work with you sir.
నా అదృష్టం ఏంటంటే ఇంతవరకు ఏ హీరో కూడా నా డైరెక్షన్ అంటే ఆయన వద్దులేండి అనలా.
ఎవరు సార్ అనేది ఆ మాట? ఎలా సార్ అంటారు ఆ మాట?
నారాయణరావు నాది చాలా మంచి కాంబినేషన్ అమ్మ. నేను మాట్లాడను కాబట్టి నా తరపున ఆయన మాట్లాడేవాడు స్టేజ్ మీద. ఆయన పిక్చర్ ఒకటి ఆడితే నేను పోటీగా ఇంకో పిక్చర్, నాకు పోటీగా ఆయన ఇంకో పిక్చర్, ఇట్లా చాలా ఫ్రెండ్లీ వాతావరణంలో జరిగిందన్న.
అప్పట్లో ఈ ఇండస్ట్రీ ఎలా ఉండేది సార్? అంటే సినిమా మార్కెటింగ్ పరంగా కావచ్చు, టాప్ హీరోస్ని సినిమాలు చేయడానికి కన్విన్స్ చేసే విధానం కావచ్చు, మీ డైరెక్టర్స్ మధ్యలో ఉండే ఆ పోటీతత్వం కావచ్చు, అంటే ఎలా ప్లాన్ చేసేవారు మీరు అప్పటి ఆ స్ట్రెస్ని, కాంపిటీషన్ని హ్యాండిల్ చేయడానికి?
ఇప్పుడు రామారావు కానీ లేకపోతే వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ గంటలు గంటలు కథ చెప్పేవాళ్ళం కదమ్మా.
చెప్పేవాళ్ళు కాదు.
అంతకుముందు వాళ్ళు ఏం చేశారో మనం ఈసారి కొత్త డిఫరెంట్ ఏంటి, ఓ 20 minutes 30 minutesలో లైన్
ఓహో!
ఓకే అయిపోయిందమ్మా. లేకపోతే ఇంకోటి చూడండి అంటే అంతే.
ఓకే.
ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్సు. నాకు ఎంతసేపు ఏంటంటే ప్రొడ్యూసరు 100% నష్టపోకూడదు,
రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే వాళ్ళు వడ్డీలు తెచ్చి ఇది చేసి అది చేసి 100% సక్సెస్ అవ్వాలి అనే స్పిరిట్తో ఉండేది. అందుకనే మ్యాక్సిమం అడిగినవాడు 38 డేస్లో తీసామమ్మా.
అంతేనా? 38 రోజుల సినిమా అయిపోయింది.
జ్యోతి 28 రోజులు.
అర్రే!
ఏదైనా కూడా 40-45 రోజులమ్మా.
మాక్సిమం.
ఆ తర్వాత ఈ జిమ్మి జిప్పులు ఇవన్నీ వచ్చిన తర్వాత కొంచెం
<laughs>
అప్పుడైనా కూడా నేను 70 రోజులు దాటలా, 60-70 రోజులు.
హ్మ్.
అలా ఒక పక్కన తెలుగు, ఒక పక్కన హిందీ. ఊరికి మనగాడు తెలుగులో కృష్ణతో పెద్ద సూపర్ హిట్ అమ్మా.
హ్మ్.
అది చూసి జితేంద్ర మన హిందీలో తీద్దామని. అప్పుడు ఏంటంటే 16 ఏళ్ల వయసు తెలుగులో హిట్ అయింది, హిందీలో శ్రీదేవి చేస్తే ఆడల. అయినా కూడా జితేంద్ర శ్రీదేవిని పెడదామంటే ఓకే అన్నాడు.
హ్మ్.
లేకపోతే అమ్మాయికి అట్లా మన సౌందర్య ఇంటర్వ్యూలో కూడా అమ్మాయి చెప్పింది అసలు.
<laughs>
అండ్ చాలా అన్ఫార్చునేట్ విషయం ఏంటంటే లాస్ట్లో అమ్మాయి మామ్ అనే సినిమా తీసింది కదమ్మా,
రీసెంట్గా రిలీజ్ అయింది. అవును.
ఇక్కడ ఆడియో ఫంక్షన్ తెలుగులో కూడా చేయటానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచి ఆ అమ్మాయి కాంబినేషన్లో 24 సినిమాలు చేశాను. 25th film కూడా మనం చెయ్యాలని నాకు ఆడ నమస్కారం పెట్టింది. ఆ తర్వాత దేవలోకానికి వెళ్ళింది.
అతిలోక సుందరి దేవలోకానికి వెళ్ళిపోయింది.
చాలా ఇండస్ట్రీకి అంటే మ్యాక్సిమం సర్వ్ చేసింది. అట్లాంటి డెత్ ఉండకూడదు.
అవును సార్, అవును సార్. ఇందాక మీరు